ఆ కంపారిజన్ చాలా వ్యాలిడ్ కంపారిజన్. వైసీపీ నేతలేమో మీకు ముద్దు, కానీ వాలంటీర్లు వద్దంటే ఎట్లా?
Yes sir. ఇంకా చలికాలం కదా సార్, చాలామందికి జలుబు, ఆయాసం, ఉబ్బసం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను కూడా సఫర్ అవుతున్నాను వాస్తవంగా చెప్పాలంటే. అంటారు కదా సార్ పెద్దలు, గంగి గోవు పాలు గరిటడైన చాలు కడివడైన నేమి కరము పాలు అని చెప్పి. అంటే గాడిద పాలను చాలా తక్కువగా తీసి పడేశారు. కానీ అదే గాడిద పాలు ఇప్పుడు ఈ జలుబు, ఆయాసం, ఉబ్బసం ఇలాంటి వ్యాధులన్నిటికీ పనిచేస్తాయనేది ఒక నమ్మకం. ఆవు పాలు మార్కెట్లో వంద రూపాయలు సార్ మ్యాక్సిమం లీటరు, కానీ గాడిద పాలు ఏడు వేల రూపాయలు సార్. ఏంటి దీనిలో దీని వెనక ఏమైనా శాస్త్రీయత ఉందా?
అంటే బహుశా ఆవిచ్చినన్ని పాలు గాడిద ఇవ్వదనుకుంటాను.
గాడిద వన్ అండ్ హాఫ్ లీటర్ ఇస్తుందండి సార్.
అదే మరి నాకు తెలియదు, డిమాండ్ అండ్ సప్లైలో కూడా ఉంటుంది కదా.
Yes sir, yes sir,
ఆవులు ఉన్నంత విరివిగా గాడిదలు ఉండవు కదా.
yes sir,
so అందువల్ల ఆ డిమాండ్ అండ్ సప్లైని బట్టి ప్రైస్ డిసైడ్ అవుతుంది. సో మీకు అఫ్కోర్స్ ఆవు పాలకు ఉన్నంత డిమాండ్ గాడిద పాలకి ఉండదు. ఆవు పాలు లీటర్ల లీటర్లు తీసుకుంటాం ప్రతిరోజు, గాడిద పాలు తీసుకోలేం కదా.
yes sir,
but ఏదైనా ఇప్పుడు అది నమ్మకమే కాదు, శాస్త్రం కూడా. ఇప్పుడు మనకు ఆయుర్వేద, నేనేం ఆయుర్వేదం నిపుణుని కాదు, ఆయుర్వేదంలో ప్రవేశం ఉన్నవాని కాదు, కానీ జర్నలిస్ట్గా అన్ని జాక్ ఆఫ్ ఆల్ ట్రేడ్స్ అంటాం కదా. సో మనం అన్నీ నేర్చుకోవాల్సిందే, అన్నీ చదవాల్సిందే. ఎకనామిక్స్ నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు, స్పేస్ నుంచి ఆయుర్వేదం వరకు. నాకు తెలిసినంత వరకు ఆయుర్వేద మూల గ్రంథాలైన సుశ్రుత సంహిత, చరక సంహిత, ఈ రెండు అందరికీ తెలుసు మనకు. సుశ్రుతుడు, చరకుడు ఆయుర్వేద మా పితామహులు. ఆ రెండు గ్రంథాలతో పాటు వాగ్భట్టుడు రచించిన అష్టాంగ హృదయము, అష్టాంగ సంగ్రహం, ఇది కూడా ఆయుర్వేదిక్ మూల గ్రంథాలుగా భావిస్తారు. అంటే సుశ్రుత సంహిత, చరక సంహిత, అష్టాంగ హృదయము, అష్టాంగ సంగ్రహము, ఈ మూడిట్లో కూడా గాడిద పాల గురించి రెఫరెన్స్ ఉంది. ముఖ్యంగా రెండు రకాల రెఫరెన్స్ ఉంది. ఒకటి మీరు చెప్పినట్లు రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్. నాకు కూడా గుర్తు, చిన్నప్పుడు ఈ ఆయాసం ఉంటుంది పిల్లలకి ఎవరికైనా, తర్వాత దగ్గు, క్రానిక్ కాఫ్ ఇట్లున్నప్పుడు మా అమ్మ కూడా నాకు గాడిద పాలు పోయించింది. అందువల్ల గాడిద పాలు సేవించిన వ్యక్తుల్లో నేను ఒకడిని. సో అందువల్ల గాడిద పాలకు శాస్త్రీయంగా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయన్నది ఆయుర్వేదం కూడా అంగీకరిస్తుంది. కానీ మనకు అర్థం కావాల్సింది వాటిని మనం ఇష్టమైనట్టు తీసుకోకూడదు. చాలామందికి ఇక్కడే డిఫరెన్స్. ఔషధము గుణాలు ఉండడం వేరు, ఔషధం వేరు. ఇప్పుడు మీకు ఉదాహరణకు పసుపుకు క్యాన్సర్ చికిత్స, క్యాన్సర్ను నిరోధించే గుణం ఉంది. దానిపైన పెద్ద రీసెర్చ్ కూడా జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. టాటా మెమోరియల్ క్యాన్సర్ హాస్పిటల్లో ఐదు వందల రకాల ఔషధ మొక్కలు పెంచుతూ ఈ ఔషధ మొక్కల్లో ఉండేటువంటి ఔషధ గుణాలపైన రీసెర్చ్ కూడా జరుగుతుంది, థెరపెటిక్ యూజెస్ ఏంటి అని. అందువల్ల పసుపులో ఉన్న ఔషధ గుణం అందరికీ తెలుసు అని చెప్పి మీరు క్యాన్సర్తో బాధపడుతున్న వ్యక్తికి రోజొక పావు కిలో పసుపు తినిపించామనుకోండి, పసుపు వాటర్ తాగించామనుకోండి, క్యాన్సర్తో పోరు, పసుపుతో పోతారు.
అందువల్ల ఒక ఔషధ గుణం ఉండడం వేరు, ఔషధం వేరు. దీనికి ఔషధ గుణం ఉన్నంత మాత్రం ఔషధం కాదు. ఇప్పుడు వేప ఉంది, వేప చాలా ఔషధ గుణం ఉంది అని చెప్పి నువ్వు డయాబెటిక్స్ ఉన్నవారికి నువ్వు మంచిగా వేపరసం ఇచ్చారనుకోండి ఫుల్గా, మంచిది కాదు అది. It is not scientific. Science ఏంటంటే ఒక ఔషధ గుణాలు. ఇప్పుడు ఉదాహరణకు చాలా తెలివి ఉంటుంది, తెలివి ఉన్నంత మాత్రాన ప్రయోజకుడు అవుతాడా? చాలామంది కారు చూడండి మీరు. అంటే ఆ తెలివిని విద్య అనే ఒక సాధనం ద్వారా, ఒక ప్రక్రియ ద్వారా ఆ తెలివిని ప్రయోజన వాపుగా మళ్ళిస్తాం. తెలివి ఉండడమే సమస్య కాదు. ఇప్పుడు మన ఇళ్ళలో చదువుకొని మన అమ్మ అమ్మకు అమ్మమ్మకు కూడా బ్రహ్మాండమైన తెలివి ఉంటుంది. నేను మా అమ్మతో ప్రోగ్రామ్ చేస్తే సింగిల్ టేక్లో ముప్పై నిమిషాలు మాట్లాడింది మా అమ్మ. చాలా మటుకు కట్ కట్ అని ఎడిటింగ్ చేయాలి, పదిసార్లు రికార్డ్ చేయాలి. పెద్ద పెద్ద ఎక్స్పీరియన్స్ జర్నలిస్టులు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ చేయాలంటే రికార్డు రెండు సార్లు కట్ ఉంటుంది. సింగిల్ టేక్లో ముప్పై ఐదు నిమిషాల వీడియో కంప్లీట్ అయిపోయింది. అంటే మరి మా అమ్మ చదువుకోలేమి, కానీ తెలివి ఉన్నది. కానీ తెలివిని ఒక విజ్ఞానంగా విద్య అనే ప్రక్రియ ద్వారా మారుతుంది. అలాగే మెడిసినల్ గుణాలు గాడిద పాలకు ఉన్నమాట నిజం, కానీ ఆ మెడిసిన్గా వాడాలి అంటే దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక ప్రక్రియ ఉంటుంది, ఒక మోతాదు ఉంటుంది, డోసేజ్ అంటారు మెడిసిన్. ఇప్పుడు మనం ఎంత పడితే అంత తీసుకోం కదా, ఒక డోసేజ్ ఉంటుంది. మీకు ఉదాహరణకు ఉసిరి పసుపు ఈ రెండు కాంబినేషన్ తీసుకుంటే షుగర్ను రెగ్యులేట్ చేస్తుంది. నేను కూడా రోజు వాడతాను, ఉదయం సాయంత్రం రెండు టాబ్లెట్లు వాడతాను. కానీ అది ఎంత మోతాదులో ఉసిరి ఉండాలి, ఎంత మోతాదులో పసుపు ఉండాలి, that is again science. అది ఆయుర్వేదం చెప్పాలి. అందుకే మనం ఇష్టం వచ్చినట్టుగా ఈ ఔషధ గుణాలు ఉన్నాయి కదా అని కొన్ని వాడచ్చు. ఇప్పుడు సొంటి మిరియాలు, గొంతులో గరగర ఉంది, సొంటి మిరియాలు వాడితే తప్పలేదు. కానీ ఒక క్రానిక్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి తప్ప గాడిద పాలు ఇంట్లో కూర్చొని సేవించుకుంటూ ఉండకూడదు. చాలా ప్రమాదకరం అది. ఎందుకంటే క్రానిక్ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు. అందువల్ల కొన్ని మనము డాక్టర్ ఇప్పుడు ఎందుకు అన్నీ అందరికీ కూడా పనిచేయవు, మళ్ళీ అది కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదే గాడిద పాలు అందరికీ పనిచేస్తాయా? ఆయుర్వేదం ఏం చెప్పిందంటే ఆయుర్వేదం మొత్తం మానవ శరీరంలో ఉన్న మూడు దోషాలు, త్రిదోష సిద్ధాంతం అంటారు. నేను ఇటీవల డాక్టర్ కల్పన అని మాకు తెలిసిన ఆయుర్వేద డాక్టర్తో ఇంటర్వ్యూ చేశాను. ఆ ఇంటర్వ్యూలో వచ్చిన విషయం చెప్తున్నాను. ఆయుర్వేదం మొత్తం వాత పిత్త కఫ అని ఈ త్రిదోష సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది. ఇతర వాటితో పాటు ఇందులో కఫ ఇంబ్యాలెన్స్ ఉన్న వారికి ఈ ఇది ఎక్కువ, దీన్ని వాడడం ఒక రకంగా ఉంటుంది. వాత పిత్త దోషాలు ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. అందువల్ల ప్రధాన నాకు తెలిసినంత వరకు ప్రధానంగా కఫ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకు గాడిద పాలు పనిచేస్తాయి అనుకుంటాను. అందువల్ల ఇవి నీ నీ గుణాలు కేవలం రెస్పిరేటరీ కాదు, మీకు కుష్ఠము అంటారు ఆయుర్వేదం. ఆయుర్వేదంలో కుష్ఠం అంటే స్కిన్, స్కిన్ రిలేటెడ్ డిసీజెస్ కూడా గాడిద పాలు పనిచేస్తాయి. మీకు ఈ ఉదాహరణకు సోరియాసిస్ ఇట్లాంటి వాటికి కూడా, ఎగ్జిమా, సోరియాసిస్ కూడా పనిచేస్తాయి. కానీ ఏదైనా అది సైన్స్. అంటే గాడిద పాలు మనము సొంతగా స్వీకరించడం కాదు. ఇప్పుడు కొన్ని నమ్మకాలు మనకు ఉంటాయి. కొన్ని నమ్మకాలు పసుపు కాళ్ళకు రాసుకుంటే మనం పసుపు యాంటీసెప్టిక్, నిజమది సైన్స్, దానివల్ల నష్టం కూడా లేదు. కానీ ఉదాహరణకు కంజక్టివైటిస్తో ప్రాబ్లం ఉన్న వాళ్ళకు తల్లిపాలు పోయండి కళ్ళల్లో అని చెప్తారు. నేను ఒకరోజు పెడియాట్రిషియన్ అడిగాను, చాలా ప్రమాదకరం అండి అది, వైరల్ కంజక్టివైటిస్ లాంటివి అయితే ఈవెన్ కళ్ళే పోవచ్చు అని. అందువల్ల మనం అన్నిటినీ ఔషధ గుణాలు ఉన్నాయి కదా అని మనం ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. కొన్ని మనము తరతరాలుగా ఇంట్లో వస్తున్న, ఇప్పుడు మీకు దగ్గొస్తుంది, తులసి, ఓమ, కరక్కాయ ఇవన్నీ వేసి నూరి మా తమలపాకు వేసి కషాయం తాగుతాం, ఏం ప్రాబ్లం లేదు. గాడిద పాలకు కూడా ఈ కషాయ గుణం ఉంటుంది, లఘు గుణము కషాయ గుణాలు ఉంటాయి. అందువల్ల అది అది వేరు, కానీ ఇది ఔషధంగా తీసుకోవడం వేరు. ఔషధంగా తీసుకున్నటప్పుడు మాత్రం ఎవరికి పనిచేస్తుంది, ఏ ప్రక్రియలో దాన్ని వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఏ కండిషన్ ఉన్నప్పుడు అది పనిచేస్తుంది, ఇవన్నీ ఆయుర్వేద శాస్త్రం, నీ సొంత సిద్ధాంతాలు కావు. అందువల్ల ప్రకృతిలో అనేకమైన అద్భుతమైన ఔషధ గుణాలున్న వనరులు ఉన్నాయి. కానీ వాటిని వాడేటప్పుడు మన సొంత కవిత్వం కాదు. Take a advice of a trained qualified Ayurvedic physician. So ఒక క్వాలిఫైడ్ ఫిజిషియన్ సలహా మేరకు వాడితే తప్పులేదు తప్ప, ఇక ప్రతి ఒక్కడు క్రానిక్ రెస్పిరేటరీ ప్రాబ్లము, మీకు ఆస్తమా ఉన్న వాళ్ళంతా గాడిద పాలు తాగి నాకు రిలీఫ్ అవుతుంది అనుకుంటే చాలా పొరపాటు. మీకు గుర్తుండి ఉంటుంది, ఒకప్పుడు చేప మందు అనేవారు, దానిపైన పెద్ద జన విజ్ఞాన వేదిక పెద్ద పోరాటం జరిపింది. మ్యాజిక్ రెమెడీస్ యాక్ట్ ప్రకారం నువ్వు ఎట్లా క్లెయిమ్ చేస్తావు అని. అది అనెక్డోటల్ ఎవిడెన్సే తప్ప సైంటిఫిక్గా ఇంకో చేప మందు వేసుకుంటే ఆస్తమా పోతుందని సైంటిఫిక్గా ప్రూవ్ కాలేదు కదా. సైంటిఫిక్గా ప్రూవ్ కానప్పుడు నువ్వు ఎలా అంటావు మందు అని పెద్ద జరుగుతూ ఇప్పుడు చేప ప్రసాదం అయింది, మీరు గుర్తు గుర్తించండి. ఇప్పుడు చేప మందు అంటలేదు, ఇప్పుడు చేప ప్రసాదం అంటున్నారు. అందువల్ల మనము ఔషధం వేరు, ఔషధ గుణం వేరు. ఔషధ గుణాలున్నంత మాత్రం దాన్ని ఔషధంగా సెల్ఫ్ ప్రిస్క్రిప్షన్ ఎప్పుడు చేయకూడదు. You should go by the doctor's advice.
Sir, right sir. దురలవాట్లు అంటారు కదా సార్, పేకాట ఆడడం, మందు తాగడం.